హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. చాలా రోజుల తర్వాత ఒక కస్టమర్ అయితే ఈరోజు నా దగ్గరకు వచ్చింది బ్లౌజు స్టిచ్ చేయమని. ఎంత అని అడిగితే 150 అని చెప్పాను. అదేంటి 120 కదా తీసుకుంటావు, ఇప్పుడేంటి 150 అంటున్నావు అనింది. అంటే అవునక్క పెంచాము అన్నాను. ఎందుకు? బ్లౌజు స్టిచ్ చేయడానికి అప్పుడెంత టైం పట్టిందో ఇప్పుడు కూడా అంతే టైం పడుతుంది కదా, ఒక దారం సెండే వాడతావు కదా, మరి ఎందుకు పెంచావు అనింది. అదేంటండి, ఇంతకుముందు మనకు హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్తే 100 రూపాయలు ఫీజు తీసుకుంటారు, ఇప్పుడు 250 తీసుకుంటున్నారు. అంటే అప్పుడు ఇచ్చిన డోలో మాత్రలే ఇప్పుడు ఇచ్చావు, అప్పుడు ఇచ్చిన జ్వరమే కదా ఇప్పుడు వచ్చింది అంటే ఎలా అవుతుంది చెప్పండి. ఒక్కసారి మిషన్ రిపేర్ వచ్చాక మేము రిపేర్కి తీసుకెళ్తే మాకు 500 1000 రూపాయలు అట్లా అవుతుంది. మరి మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి కదా కస్టమర్స్. అవును, అన్ని రేట్లు పెరిగాయి కదా, అందుకే మేము కూడా కొంచెం రేట్ పెంచాము, ఏమనుకోవద్దు. మీరేమనుకుంటున్నారు? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.